YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఎడీనియమ్స్ అన్ని కలర్స్ వేశాను. ఇవి చాలా కేర్ తీసుకుంటే దీని వయసే పాతికేళ్ళు. ఈ మొదలు చూస్తే తెలుస్తుంది కదా, ఇలా పట్టించుకోకపోవడం వల్ల ఇలాగా మెత్తగా అయిపోయి విరిగిపోయింది. ఈరోజు సరదాగా నా గార్డెన్ నేను చూసుకుంటూ మీకు చూపిస్తాను చూపించేద్దామన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చానండి. ఎడీనియమ్స్ అసలు YouTube లో కొడుతూ ఉంటే flowers గురించి జస్ట్ ఈ ఒట్టి మొదలకి మొత్తం గుత్తులు గుత్తులు పోయించేస్తున్నారు. నాకు టైం సరిపోదు కదా, అందుకని చూసారా ఎన్ని కలర్స్. ఇది పింక్ అండ్ వైటా, ఇది వైట్ అండ్ పింక్ అండి. ఈ కలర్ చూసారా అసలు ఎంత అందంగా ఉందో. ఆ ఇది రెడ్, ఇది రెడ్, ఇది మిర్చి రెడ్. ఇందులో డార్క్ వైలెట్ కూడా ఉంటది, ముద్దు కూడా ఉందండి. ఇది వైట్ అండి. సో చూసారా ఇన్ని ఇన్ని కలర్స్ కలిసిపోయి అందంగా ఒకేసారి పూయించాలనుకున్నవి నేను అలా పూయించలేకపోవడం ఒక ఎత్తు అయితే, ఈసారి ఇప్పుడు పూసినవన్నీ కలిపి మీకు చూపించాలన్న ఉద్దేశంతో మాత్రమే సరదాగా ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇవి రెండు చెట్లు ఉన్నాయి, ఒకటి ఒక అమ్మాయి ఇచ్చింది, ఇంకొకటి నేను కొనుక్కొచ్చాను. ఇవి గుత్తులు గుత్తుల కింద పూస్తే కానీ బాగాలేదు, ఈసారి పూయలేదు. ఇది కొత్త వెరైటీ, దీని పేరేంటని నర్సరీస్ వాళ్ళకి పెట్టాను. ఇది బాగా పూసింది. నేను మార్నింగ్ ఉదయాన్నే బయటకు వచ్చిన వెంటనే చెట్టు నిండా పూలతోటి అలా సూర్యోదయం కిరణాలు ఇంకా రాకముందే చాలా అందంగా కనిపిస్తుంది. ఆ తీసిన వీడియోస్ అన్ని వీలైతే యాడ్ చేస్తాను. సరదాగా చూపిద్దామన్న ఉద్దేశంతో మాత్రమే ముందు ముందుకు వచ్చాను. కొత్త కెమెరామెన్తో మీ ముందుకు వచ్చిన meeradhamma ఎలా ఉంది ఈ వీడియో తీయటం ఎలా ఉంది అన్నీ మీ కమెంట్స్ రూపంలో మీ వాల్యుబుల్ సజెషన్స్ కూడా మాకు యాడ్ చేస్తూ ఉండండి. నేను కొన్ని కబుర్లు చెప్తూ కొన్ని మొక్కలు చూపించేస్తా. మధుమాలతి, ఇది రాధా మనోహరం అని కూడా అంటున్నారు. వీటికే అన్ని రకాల పేర్లు. నిజానికి గార్డెన్స్లోకి రావటం, మొక్కల్లోకి రావటం మానేసిన తర్వాత నేను మొత్తం నర్సరీస్ కూడా వెళ్ళటం మానేశానండి. ఉన్న టైం ఏమైనా ఉంటే అమ్మవారితోటి స్పెండ్ చేయడానికి సరిపోవట్లేదు కదా. ఇదండి చాలా మంచి క్రీపర్, ఎప్పుడూ అయిపోయిన వెంటనే మళ్ళీ వచ్చేస్తుంది. ఇవాళ యాక్చువల్గా నేను మన ఇంట్లో ఒకేసారి పూసిన పువ్వులన్నీ నేను ఈ సీజన్లో మన ఇంట్లో అన్ని రకాల పువ్వులు ఉన్నాయి. ఏ నేను ఎలా ప్లాన్ చేశానంటే L yellow colour, pink colour, red, white అన్ని పూలు కలిసి పూసేస్తే ఎంత అందంగా ఉంటుందో అని పెడితే కింద ఏమైనాయి అంటే కొన్ని రకాల పూలు ఒక సీజన్, కొన్ని రకాల పూలు ఒక సీజన్ అలా పూసినాయి. కానీ నేను ఈసారి ఈ సీజన్లో పూసిన పూలన్నీ క్యాప్చర్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీలైతే వీటి పేర్లు కూడా మెన్షన్ చేపిస్తాను. ఇవి మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుని గార్డెన్ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఈ సీజన్లో పూసేవన్నీ పక్క పక్క పక్కన వేసినట్లయితే అన్ని కలర్స్ ఒకదానిలో ఒకటి కలిసిపోయి, నాకు చిన్న ప్లేస్ కదా, నాది మనం చేసిన పొరపాటు ఏంటంటే అండి, ఇల్లుకేమో పెద్ద ప్లేస్ ఇచ్చేసి గార్డెన్కేమో తక్కువ ప్లేస్ ఇవ్వటం వల్ల నేను అన్ని రకాల మొక్కలు పెంచుకోలేక ఇక్కడ గార్డెను, అక్కడ గార్డెను, పైన గార్డెను, ఆ పక్కన గార్డెను అన్ని వైపులా క్రియేట్ చేసి పని ఎక్కువైపోయింది. సో ఇంకెవరైనా సరే అలా కాకుండా ఇల్లు చిన్నది పెట్టుకుంటే క్లీనింగ్ అది మనకి ఈజీగా ఉంటుంది. సో ఇల్లు చిన్నది కట్టుకుని గార్డెన్ ఎక్కువ పెట్టుకుంటే పూలతో మైండ్ చాలా రిఫ్రెష్గా, మనం ఏ స్ట్రెస్లో ఉన్నా కూడా ఈ మొక్కల్ని ఒక చిన్న కలర్ కనిపించిందంటే చాలు మనం రిలాక్స్ అయిపోతూ ఉంటాం. అందుకని నేను ఈ తీసిన వీడియోస్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నేను తీసుకున్న వీడియోస్ అన్ని దీనిలో యాడ్ చేస్తాను. అది రెండు మొక్కలు కలిసి పెట్టేస్తానండి. బోగెన్ విల్లాకి దేవకాంచనం ఏదో అంటున్నారు దాన్ని, అది చాలా పెద్ద వృక్షం అయిపోతుంది. రెండు కలిపి పెట్టాను. మీరు మొక్కలు పెట్టుకునేటప్పుడు కూడా అండి, నా ఎక్స్పీరియన్స్ లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ ఎలక్ట్రికల్ పో వైర్స్ వచ్చేసినాయి అండి, అవన్నీ ఆ మొక్కలన్నీ కొట్టాల్సి వస్తుంది. సో ఆ పెట్టుకునేటప్పుడు కూడా ఈ మొక్క ఎంత ఎంత హైట్ పెరుగుతుంది, ఆ దీన్ని మనం ఎంతవరకు మొక్కలు ఆ మళ్ళీ అవన్నీ పవర్ ఆఫ్ చేయించుకుని మళ్ళీ ఆ కొమ్మలన్నీ కొట్టి దానివల్ల ఈ మొక్క గ్రోత్ దెబ్బతింటుంది. ఎన్ని చాలా విషయాలు చెప్పేస్తున్నాను. మొక్కలు ఎప్పుడైనా సరే అండి ఎక్కువ కొట్టేస్తా ఉంటే వాటి గ్రోత్ దెబ్బతింటుంది. కాబట్టి పాతేటప్పుడే దాని చుట్టుపక్కల ఏవి ఇబ్బందులు రాకుండా ఉంటాయా లేదా అన్నది చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి ఆ సీజనల్ గా ఒకే కలర్ flowers, ఎల్లో కలర్ కూడా పూస్తున్నాయి. అవన్నీ ఏమేం పూలు పూసినాయో అన్నదంతా ఈ ఈ కరెక్ట్గా ఈ మంత్ వచ్చేసరికి, ఫిబ్రవరి మార్చ్ వచ్చేసరికి ఎన్ని కలర్స్ పక్క పక్కన వేసుకోవచ్చు అన్నది ఒకటి చూపిస్తా. రెండు చిన్న టిప్స్ కింద గార్డెన్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. గదులు చిన్నవి పెట్టుకుంటే పని మనుషులు రాకపోయినా మనం క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది కాబట్టి ఇల్లుకి చిన్న ప్లేస్ ఇవ్వండి. దానివల్ల మనకి రెండు ఉపయోగాలు చెప్పా. రెండు, చెట్లు పెద్ద పెద్ద అయిపోయిన అప్పుడు కరెంటు వైర్లకి తేడా కొట్టకుండా చూసుకోండి అని చెప్పాను. దానివల్ల రెండు ఇష్యూస్, చెట్టుని కొట్టేసే మా ఫోన్లో కొట్టేసాం అనుకుంటాం కానీ చెట్టు బాగా గ్రోత్ దెబ్బతింటుందండి. సో ఇన్ని ఇష్యూస్ ప్లస్ ఈ పువ్వులన్నీ చూసి ఖచ్చితంగా మీకైతే ఆనందం అనిపిస్తుంది. నా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతా ఉంటాను. నెక్స్ట్ వీలైతే ఇంకొక వీడియో మన చెరువు మూసేయాలనుకుంటున్నాను, సగం చేసేద్దాం అనుకుంటున్నాం. అందులో కలుపులు అవి కొంచెం ఆ చేపలు అవి పెంచాం కానీ చేపలు మన కొంగలు ఇక్కడ ఈ మామిడి చెట్టు మీదే చక్కగా ఇల్లు కట్టుకున్నది, రోజు చేపలు దానికోసం పెట్టినట్టు తినేస్తుంది. అందుకని చేపల చెరువు ప్లస్ కలుపుల చెరువు అనొచ్చు, అది మూసేస్తాను. అందుకని మూసేసి ముందు వీలైతే అది కూడా ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడైతే ఈ వేళకి ఇంకా అలవాటు పడిపోయాను. మొన్న గార్డెన్ చూసి అయ్యో కన్నా మొక్కలన్నీ తీస్తారని బాధపడ్డాను, కానీ ఇప్పటికైతే నాకు పర్లేదు. ఈ ఈ పువ్వులు ఇలా చూసినా కూడా ఇది గార్లిక్ క్రీపర్ కూడా ఇందులో కలిసి ఉందండి. మరి పైకి వెళ్ళిందో లేదో. గార్లిక్ క్రీపర్ ఏమైందంటే కలిసిపోయింది లోపలికి. అది కూడా ఎప్పటికప్పుడు ఇయర్లీ థ్రైస్ మూడు సార్లు పూస్తుంది అనుకుంటాను. ఏమైనప్పటికీ కూడా పువ్వులండి, మన ఇంట్లో ఎంత స్ట్రెస్ ఉన్నా మొక్కల్లోకి వచ్చినప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాం. ఏమీ పెంచుకోకపోతే ఇదిగో చూడండి, ఒక పది కుండీల్లో ఉంటాయి నాకు ఈ తులసి మొక్కలు. ఈ తులసి దళాలు పట్టుకెళ్ళి అమ్మ పాదాల మీద వేసేసినా కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. పసుపు కనకాంబరం ఒకటి మా అమ్మ ఇచ్చారు ఈ మొక్క. ఎప్పుడు కంటిన్యూస్గా ఒక్క ఫ్లవర్ అయినా ఉంటుంది. పెంచి మనం కేర్ తీసుకుని వీటికి ఎరువులు వేస్తే చూపించడం కాదు, నేను ఎంజాయ్ చేసేస్తున్నాను. ఏ ఒక్క పువ్వు కనిపించినా కూడా ఆనందమే అనిపిస్తుంది కదా. మొక్కలు పువ్వులు వీటి గార్డెన్ వేరు, కానీ నేను సరదాగానే మీ వంక పెట్టి నేను చూసి ఆనందపడుతున్నాను అనుకుంటున్నానండి. ఇవైతే డాక్టర్ గారు ఓ పక్క మొక్క తీస్తే ఇలా రెండు మూడు పోతాయి అన్నమాట. మొక్కలు పెంచడం చాలా ఆర్ట్ అండి. కానీ ఒక్కటి ఫైనల్గా మాత్రం తెలియచేయాలనుకున్నా, మనం ఏ గార్డెన్ పెంచాలన్నా కూడా, ఏ మొక్కలు పెంచాలన్నా కూడా ఖచ్చితంగా అయితే ఎరువులు వేయాలండి. ఎరువులు లేకపోతే మనకి పూలు పూయవు. చూసారా, ఎరువులు లేకపోతే పూలు పుయ్యం. ఇవన్నీ రెడీ చేశారు. మనం చూసారా వేప చెట్టు, మన ఇంట్లోనే వేప పూత. చింత చెట్టు వేశాను కానీ ఎవరో చెప్పి తీస్తారండి మా వాళ్ళు. చింత చెట్టు ఉన్న ఇంట్లో చింతలు ఎక్కువ ఉంటాయమ్మా వద్దని చెప్పేసి నేను చాలా కుండీల్లో పెంచేద్దామని ట్రై చేశాను. చింత చెట్టు లేదు మన ఇంట్లో. అరటి చె అరటికాయలు మనవే, అరటిపళ్ళు మనవి, వేపపూత మనది. వేప చెట్టు చాలా చక్కగా అండి, ఇల్లు వేసిన వెంటనే మనం ఫస్ట్ ఫస్ట్ పెంచిన చెట్టు వేప చెట్టు అండి. అది గోడకి సైడ్కి రావడం వల్ల కరెక్ట్గా ఏదో లెండి గార్డెన్ లాగా బాబాగారు కరెక్ట్గా నీడనిచ్చిందండి. అవన్నీ చుట్టూ బాబాగారి గ్లాసులు కదా నేను వేయించింది. కానీ ఈ ఈ గ్లాసులు summer కదా, వేడి రాకుండా ఇది కాపలా కాసేస్తుంది మాకు వేప చెట్టు. సో అమ్మ కావాలని తను వచ్చే ముందే వేప చెట్టు, ఈ ఇల్లంతా అమ్మవారి నిలయం కింద. నేను ఎంత ఉంటాను, ఒక పదేళ్ళు ఉంటాను, పదిహేను ఏళ్ళు ఉంటాను, ఆ తర్వాత మాత్రం అమ్మవారే కదా. సో అమ్మ కావాలని పెంచుకున్న ఈ ఇంట్లో ఉన్న ఈ బాబా చుట్టూ ఉన్న లెండి గార్డెన్ ఈసారి సంపంగి పూలు కూడా పూసినాయి అండి. పచ్చ సంపంగా పసుపు సంపంగా రెండు పూసినాయి. చెట్టు మాత్రం అలా పాడయ్యింది, కొమ్మలు అది కొట్టించారు కింద పెరుగుతుందేమో అని. ఎండ కావాలండి ఏ చెట్టుకైనా, ఎండ లేక. మారేడు చెట్టు చూసారా ఎలా పాడైపోయిందో. మారేడు కాయలు అయితే ఐదో ఆరో కాయలు చెట్టుకున్నాయి. నేను ఈ మధ్య గుడికి వెళ్తే ఆంజనేయ స్వామి గుడిలో పంతులు గారు చెప్పారు, ఆ దుష్టగ్రహ పీడ అలాంటివి పోవాలంటే మారేడుకాయ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి అమ్మా అన్నారు. మరి ఆయనకి నన్ను చూస్తే ఎందుకు అనిపించిందో, గ్రహాలు ఎక్కువ పీడిస్తున్నాయి, radhammaని గ్రహాలు ఎక్కువ పీడిస్తున్నాయి అనిపించిందేమో ఆయనకి. సో నేను అనుకున్నాను, ఇంటి ముందే అంత పెద్ద చెట్టు అన్ని కాయలు ఉన్నా కూడా నన్నే పీడిస్తున్నా అంటే పూజలు తక్కువ చేస్తూ ఏదో బ్రతికేస్తూ ఉన్న వాళ్ళు ఇంకెంత జాగ్రత్తలు తీసుకోవాలా అని అనిపించింది. ఏమైనప్పటికీ సరదాగా చాలా రోజుల తర్వాత మన ఛానల్ చేతికొచ్చిన ఆనందంలో మీకు చెప్పిన కబుర్లు ఎవరికైనా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను.
అసలు ఈ బోగన్‌విల్లా అందం అసలు వర్ణనాతీతమే. కాగితం పూలు, కాగితం పూలు అని అసలు పట్టించుకునేదాన్ని కాదు చిన్నప్పుడు రోడ్ల మీద చూస్తే. పిచ్చి పూల్లా చూసేదాన్ని. కానీ ఈ వీధికి మొత్తానికి అందం వచ్చేసింది మన ఇంట్లో ఉన్న ఈ చెట్టు.
ఈరోజు మన చేతికి ఛానల్ రావటం వల్ల ఏవైనా రెండు కబుర్లు చెప్పాలి, రెండు ఛానల్స్లోని రిలీజ్ చేయాలి. రెండో ఛానల్ ఇప్పుడు మీరు చూస్తున్నది meeradhamma saris, ఇందులో కూడా కబుర్లు చెప్పాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చింది radhamma. నిజానికి ట్వంటీ ఫైవ్ radhamma నువ్వు కూడా బాధపడతావా అని అనకండి, నేను బాధపడలేదు. కానీ అందులో అమ్మవారినండి అసలు ఆ అందం కానీ, అమ్మవారు ఒక్కొక్క అవతారంలో తను చూపించిన వైభవం కానీ మళ్ళీ కావాలన్నా కూడా నాకు దొరకదు. ఎందుకంటే నేను వీడియోస్ ఏవి సేవ్ చేసుకోలేదు, మా తీసిన వాళ్ళు కూడా సేవ్ చేయలేదన్నారు. ఎందుకంటే నేను ఎలాగో మన YouTube ఛానల్లో ఇవన్నీ వచ్చేస్తాయి కాబట్టి పర్టికులర్గా దాచుకోవడం, ఫోన్ అంతా నిండిపోతున్నాయి నా వీడియోస్ తోటి, అమ్మవారి ఫొటోస్ తోటి. సో నేను వీడియోస్ దాచుకోకపోవడం వల్ల ఈవేళ ఒక్కొక్క వీడియో చూసుకుంటుంటే ఆనందం అనిపించేస్తుంది. ఈ ఛానల్లో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఛానల్లో మన sirihasini అమ్మవారిని చూస్తూ ఆ అమ్మవారి వైభవం ఎప్పుడైనా సరే అండి, ఒక చిన్న ఫోటో పెడితేనే అమ్మ అక్కడికి వచ్చి కూర్చుంటారు. లేదంటే వెంకటేశ్వర స్వామి నాకు ఎన్నోసార్లు నాకు ఆ ఫోటోలో ఆ పాదాలు చూస్తూ అలా ఉండిపోతే ఆ పాదాలు నిజమైన పాదాల్లాగా నేను ఫీల్ అయిన ఆ ఇన్సిడెంట్స్ అన్ని నేను షేర్ చేసుకుంటాను కదా మీతో. సో అలాంటిది అమ్మ అలా వచ్చేసి తను కూర్చున్నారు అంటే అసలు ఆ అమ్మ వైభవం వర్ణనాతీతం. అమ్మ ఆశీస్సులు ఉన్న వాళ్ళే చూస్తారని ఎప్పుడూ చెప్పే నేనే చూడండి నేను చెప్పే విలువైన విషయాలు. జ జనరల్గా మనం ఎలా బతికేస్తున్నామంటే ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, పుట్టామా చచ్చిపోయామా, మధ్యలో తిన్నామా పడుకున్నామా లేచామా, ఈ మూడే అండి. ఏం తిన్నాం, ఏం పడుకున్నాం, ఎంతసేపు పడుకున్నాం, ఎన్నింటికి లేచాం, ఎన్ని గంటలు పడుకున్నాం, ఇదే ఇంతే. లేదంటే పక్కోడు బాగుపడిపోయాడా, ఆ నెల కిందకి తొక్కేయాలి తప్పితే అసలు ఈ మానవ జన్మ యొక్క కర్తవ్యం ఏంటి అని ఆలోచించే స్టేజ్లో లేం మనం. భగవంతుడి పూజలా అయితే ఆడు చచ్చిపోవాలా ఈ పూజ చేసే, నీ ఇంట్లో ఏమన్నా పోవాలా ఇచ్చేసేయ్, ఇలాగ భయపెట్టే వాళ్ళు ఇంకొక వైపు. ఇంకొకటి మన ధర్మానికి జరిగిన హాని ఏంటంటే, ఈ ధర్మంలోనే ఉంటూ ఈ ధర్మం పాటించే వాళ్ళని ఎలా రోడ్డు మీదకి లాగేయాలి? నీకు వ్యూస్ కావాలా, నీకు డబ్బులు కావాలా, దీని నుంచి ఇన్కమ్ కావాలా? ఎదుటి వాళ్ళని పొగడకపోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడి వ్యూస్ పెంచుకుంటే అది ఎప్పుడు నిలబడదు. సో ఎప్పుడైనా సరే హిందూ ధర్మానికి వచ్చిన అతిపెద్ద భయంకరమైన సిట్యుయేషన్ ఏంటంటే, మన ధర్మాన్ని పాటించే వాళ్ళనే మనం హెరాస్ చేసి కిందకి లాగేసి, ఇందులోనే పూర్వకాలంలో అండి మన ఎవరు మన ఆదిశంకరాచార్యులు రాకముందు అంటండి వైష్ణవులు శైవులు కొట్టుకు చచ్చిపోయేవారంటండి. శాక్తేయులు గణపతులు ఇవన్నీ ఎవరికి వాళ్ళు మేమే గొప్ప, మేమే గొప్ప, మేమే గొప్ప. ఇప్పుడు ఆ పరిస్థితులు తీసుకొచ్చేస్తున్నారా కొంతమంది? ఇప్పటికే దేశంలో కాంగ్రెస్ వల్ల జరిగిన అన్యాయం వల్ల హిందూ మతం, హిందూ ధర్మం యొక్క ఉనికి భయంకరమైన సిచ్యుయేషన్స్ లో పడిపోయిన ప్రస్తుత తరుణంలో కాంగ్రెస్ వల్ల జరిగిన అన్యాయం ఏంటి, కాంగ్రెస్ నెహ్రూ చేసిన దారుణమైన కృత్యాలేంటి, మన మీద బలవంతంగా రుద్దబడిన చట్టాలేంటి, వీటి గురించి మాట్లాడండి, ప్రజల్లో అవేర్నెస్ తీసుకురండి. ఇదే ధర్మం పాటిస్తూ నీకెంతసేపు నాకెంతసేపు నేను బతికిన బతికే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్, అది ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవన విధానం ఉంటుంది. అందులో మన మన నాలో తప్పులుంటాయి, నేను కరెక్షన్స్ చేసుకోవచ్చు. నేను ఇంత జాగ్రత్తగా ఇంత ఇదిగా నేను ఒక మాట చెప్తున్నానంటే దానికి ఖచ్చితంగా బలమైన ఆధారాలు చూసుకుని ఇది ఖచ్చితమే అని అనుకున్న తర్వాత నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నాలో నేనే ఇంకొక ధర్మం, ఇంకొక వే వే వేరే భక్తులు ఉంటారు. బాబా బాబా అంటే నాకు ఇష్టం, బాబా మీద ఒక వీడియో, దేవుడి మీద కూడా వీడియోలు, దేవుడిని కూడా తిట్టేయడం. ఎవడో వెధవా, నేను కోప్పడుతున్నానండి. సప్తశతి నేర్చుకుందామని ఎప్పుడో చిన్నప్పుడు పదేళ్ల కిందట ఓపెన్ చేస్తే సప్తశతి అమ్మవారి గురించి కమెంట్స్లో అమ్మని తిట్టాడండి ఒక దుర్మార్గుడు. అమ్మ నీ చేతిలో ఉన్న ఖడ్గం నాకు ఇచ్చుంటే వీడిని అడ్డంగా నరికేద్దనమ్మా, నువ్వెందుకు చూస్తూ ఊరుకుంటావు? అలాగే జరుగుతుందండి ఇప్పుడు. అన్యాయాన్ని ఎదిరించే శక్తి మనకు ఉండదు, కానీ ధర్మంగా బతికేవాడిని మాత్రం కిందకి లాగేద్దామని చూస్తారు. ఇలాంటి దరిద్రపు ఆలోచనలు మానుకుని మన ధర్మానికి హాని కలిగించే ఇతర ధర్మాల గురించి మాట్లాడండి. ఈ దేశంలో పుట్టిన వాళ్ళంతా మనం భారతీయులం. ఈ భారతీయులకి ముస్లిమ్సా క్రిస్టియన్సా అన్న భేదభావాలు లేకుండా ఇప్పుడు అందరూ సమానంగా బ్రతకాల్సిన పరిస్థితి మన నెత్తి మీద పడింది. ఈ పరిస్థితుల్లో ఎవ్వరికి ఏది కరెక్ట్ అని చెప్ప ఇదే ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళ మీదకి పడిపోయి చెత్త బ్రతుకు కోసం, కడుపు గుప్పడు అన్నం కోసం అధర్మంగా మాట్లాడి అధర్మ ప్రచారం చేయకండి అని చెప్పేసి తెలియచేయాలని అనిపించింది. ఆ ఛానల్ చేతికొచ్చింది కదా, కబుర్లు ఎక్కువ చెప్పేస్తుంది అనుకుంటాను మీ radhamma. కానీ ఇవి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నది మన పొలిటికల్ యాక్టివిస్ట్ అన్న ఛానల్ ఒకటి ఉంటుంది మనది. అనలిస్ట్ అని ఒకటి క్రియేట్ చేసాము. అది అది వన్ ఇయర్ నుంచి అది ఏమైందో తెలియదు. అది కూడా దొరికితే వీలైతే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు వీటన్నింటి మీద మనకు అవగాహన ఉండాలి. ప్రస్తుతం ఉన్న సామాజిక పరిస్థితులు వీటన్నింటి మీదకి అవగాహన ఉండాలి. సమాజంలో అత్యంత దారుణంగా పిల్లల్నే పాడు చేసేస్తున్నారు. డ్రగ్స్ కల్చర్ అలవాటు అయిపోయింది. పబ్బులు అంటున్నారు, డి ఏవేవో చెప్తున్నారు. వీటన్నింటి నుంచి మన పిల్లల్ని మనం ఎక్కడికో వెళ్ళి బాగు చేసుకోకర్లేదు. మన ఇంట్లో ఉన్న పిల్లల్నే మనం ఎలా కాపాడుకోవాలో చూసుకోవాల్సిన ప్రస్తుత తరుణంలో జాగ్రత్తగా బ్రతుకు, మన ధర్మాన్నే పాటించి మన వాళ్ళని మనం కిందకి లాగేయటం కాదు, అన్ని ధర్మాలు కలిసి ఈ దేశంలో కడి కలిసి బ్రతకాల్సిన పరిస్థితిని అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పేసి కొంతమంది మేధావులకి నేను తెలియచేస్తూ ఈ వీడియో ద్వారా నేను ఉదయాన్నే లేచి తీసుకున్న బిట్స్, ఈ గార్డెన్లో ఉన్న చేంజెస్ ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నవి చూపించాలని మీ ముందుకు వచ్చినా కూడా కొన్ని మాటలు కూడా మీతో షేర్ చేసుకుంటూ, ఖచ్చితంగా నేను చెప్పిన మాటలు అర్థమైన వాళ్ళు అర్థం చేసుకోవాలి. అర్థమయ్యే శక్తిని ఆ అమ్మవారు ఆ జ్ఞానవంతులకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మొదటి సెలవు తీసుకుంటున్నానండి.